Pan India star Prabhas అభిమానులకు ఈ ఏడాది పండుగల పరంపర కొనసాగుతుంది. ఇప్పటికే సంక్రాంతి కానుకగా ది రాజాసాబ్తో ప్రేక్షకుల ముందుకొచ్చిన ప్రభాస్ ఇప్పుడు అదే ఏడాది దసరాకు మరో భారీ చిత్రంలో బరిలో దిగేందుకు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం సెట్స్ పై శరవేగంగా తెరకెక్కుతున్న ఫౌజీ సినిమాను దసరా కానుకగా విడుదల చేయాలని మేకర్స్ ఖరారు చేసినట్లు తెలుస్తుంది. సంక్రాంతికి విడుదలైన the Raja Saab mixed talks ను ఎదుర్కొన్నప్పటికీ బాక్సాఫీస్ వద్ద రెండు వందల కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యానికి గురి చేసింది. పండగ సీజన్ కావడం ఒక కారణమైతే ప్రభాస్ కున్న భారీ ఫాలోయింగ్ మరో ప్రధాన కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. టాక్ తో సంబంధం లేకుండా కలెక్షన్లు రావడం ప్రభాస్ మార్కెట్ స్టామినాకు నిదర్శనంగా మారింది. ఇక ఇప్పుడు ప్రభాస్ నటిస్తున్న ఫౌజీపై అభిమానుల్లో అంచనాలు మరింత పెరిగాయి. ఈ చిత్రానికి హను రాఘవపూడి దర్శకత్వం వహిస్తున్నారు. ఎమోషన్, గ్రాండియర్ తో కథలను తెరకెక్కించడంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హను ప్రభాస్ ను ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని పవర్ఫుల్ అవతార్ లో చూపించనున్నారని చిత్ర బృందం చెబుతుంది. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ కు అన్ని భాషల్లో అద్భుతమైన స్పందన వచ్చింది. ఫౌజీ సినిమా షూటింగ్ పూర్తయ్యే వరకు ఎలాంటి విరామం లేకుండా స్కెడ్యూల్ కొనసాగిస్తామని కొనసాగిస్తామని దర్శకుడు, నిర్మాతలు తెలిపారు. దసరా కానుకగా అక్టోబర్ రెండో వారంలో సినిమాను విడుదల చేయాలని ప్లాన్ చేసినట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ కలిసి టీ సిరీస్ సంస్థ భారీ స్థాయిలో నిర్మిస్తుంది. ఈ సినిమాలో ప్రభాస్ సరసన హీరోయిన్ గా హిమాన్వి నటిస్తుండగా అనుపమ్ ఖేర్, మిథున్ చక్రవర్తి, జయప్రద, భానుచందర్ వంటి సీనియర్ నటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.